శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టం మనకు తొందరగా కలిసి రావాలంటే మనం ఇంట్లో తప్పకుండా పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనమందరం బాగా కష్టపడుతూ ఉంటాం, కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అనుకున్న పనులు అవ్వవు, కుటుంబంలో చికాకులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఇలా ఆర్థిక పరంగా సమస్యలు ఉంటాయి, కుటుంబ పరంగా సమస్యలు ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వీటికి కారణం ఏంటి, మనకెందుకు అదృష్టం కలిసి రావట్లేదు అని ఆలోచిస్తే మనం తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల మనకు తొందరగా అదృష్టం కలిసి రాదు. అదృష్టం తొందరగా కలిసి రావాలంటే తప్పకుండా కొన్ని తప్పులు చేయకూడదు, కొన్ని సూచనలు పాటించాలి. ఉదయం నిద్ర లేవగానే చాలామంది కప్పుకొన్న దుప్పటిని మడత పెట్టరు, దానివల్ల దరిద్రం ప్రవేశిస్తుంది. కాబట్టి అందరూ ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదట అరచేతులు చూసుకుని వెంటనే ఏం చేయాలి, మీరు కప్పుకున్నటువంటి దుప్పటిని చక్కగా మడత పెట్టాలి. ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు కొంతమంది తెలియక కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పుల్లో ముఖ్యమైనవి ఏంటంటే విడిచిన వస్త్రాలను కాళ్ళతో తంతూ ఉంటారు. అంటే స్నానం చేసే ముందు వస్త్రాలు తీసేసి వాటిని పక్కన వేసి కాలుతో తంతూ ఉంటారు. విడిచిన వస్త్రాలు ఎప్పుడూ కాలుతో తన్నకూడదు, ఇంట్లో అదృష్టం ఉండదు. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఒకళ్ళు స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లు సగం వరకు ఉంటే వాళ్ళు తిప్పేసుకొని పంపు బకెట్ ఫిల్ అవ్వగానే మళ్ళీ స్నానం చేస్తూ ఉంటారు. ఒకళ్ళు స్నానం చేసిన బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో ఇంకొకళ్ళు స్నానం చేయకూడదు. బకెట్లో మిగిలిపోయిన నీళ్లు కనీసం కాళ్ళ మీద కూడా పోసుకోకూడదు. బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కోకూడదు. అలాగే స్నానం చేసుకున్నాక చాలామంది తడి టవల్ ఏం చేస్తారంటే తలుపుల మీద ఆరేస్తూ ఉంటారు. తలుపుల మీద తడి టవల్ ఆరవేయకూడదు, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. దాన్ని చక్కగా పిండేసుకొని బయట ఎక్కడైనా దండాల మీద ఆరేసుకోవాలి. తడి టవల్స్ తలుపుల మీద ఆరవేయకూడదు. అలాగే కొంతమంది విడిచిన ప్యాంటు షర్టు హ్యాంగర్కి తగిలించుకొని స్నానం చేసి మళ్ళీ అదే వేసుకుంటూ ఉంటారు. విడిచిన వస్త్రాలు తలుపులకి ఇంట్లో తగిలించకూడదు. కానీ చాలామంది తప్పు కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. ప్యాంటు షర్టు విడిచినవి ఏవైనా సరే మీరు మళ్ళీ అవే వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, హాస్టల్లో ఉంటున్నారు, రూమ్లో ఉంటున్నారు, అలాంటప్పుడు తలుపుల వెనక మాత్రం వేలాడదీయకండి, సపరేట్గా ఎక్కడైనా పెట్టుకోండి. తలుపుల వెనక విడిచిన వస్త్రాలు వేలాడదీస్తే మాత్రం అదృష్టం అనేది తగ్గిపోతుంది. వస్త్రాల విషయంలో, స్నానం విషయంలో ఈ నియమం పాటించాలి. అలాగే భోజనం విషయంలో కూడా ఒక నియమం పాటించాలి. అదేంటంటే భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. చాలామంది అన్నం తింటూ ఉంటారు, ఎమర్జెన్సీ ఫోన్ వచ్చిందనో వేరే పని వచ్చిందనో భోజనం మధ్యలో లేచి నడిచెళ్ళి ఆ పని చూసుకుని వచ్చి మళ్ళీ తింటూ ఉంటారు. అలా చేయకూడదు, అదృష్టం ఉండదు. ఒకసారి భోజనానికి కూర్చుంటే ఖచ్చితంగా భోజనం పూర్తయ్యాకే లేవాలి. ఈ రోజుల్లో అందరూ బఫే సిస్టమ్ ఫాలో అవుతున్నారు. అసలు బఫే అనేది కూడా అంత అదృష్టాన్ని కలిగించదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఫంక్షన్స్లో మాత్రం బఫే మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం, కానీ ఇంట్లో మాత్రం సాధ్యమైనంత వరకు కూర్చొనే భోజనం చేయాలి. ఒకసారి కూర్చొని భోజనం చేస్తుంటే మధ్యలో లేవకూడదు. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తారంటే అన్నం తిన్న తర్వాత వెంటనే లేవకుండా ఎంగిలి చేత్తో పళ్ళెం ముందు ఉంటారు. అలా ఉండకూడదు. ఎక్కువసేపు ఎంగిలి చేత్తో పళ్ళెం ముందు కానీ విస్తరి ముందు కానీ ఉండకూడదు. ఒకవేళ ఉండవలసి వస్తే సామూహిక భోజనాలు చేస్తూ ఉంటాం, మనది అయిపోతుంది, వేరే వాళ్ళది అవ్వదు. అప్పుడు మనం అందరితో పాటు లేవాలని ఉంటాం. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం కూర్చున్న ప్లేస్కి కొంచెం పక్కగా జరిగి కూర్చోవాలి, అప్పుడు దోషం ఉండదు. అంతేగాని ఎంగిలి చేత్తో మనం ఎక్కువసేపు కూర్చోకూడదు. కొంచెం పక్కకు జరిగి కూర్చుంటే దోషం ఉండదు. తర్వాత చేతులు కడుక్కోవాలి. చేతులు కడుక్కున్నాక చాలామంది ఏం చేస్తారంటే నీళ్ళు ఇలా విదిలిస్తుంటారు. అలా విదిలించకూడదు. అసలు మనం చేతులు విదిలించి నీళ్లు పక్క వాళ్ళ మీద పడకూడదు. అదృష్టం అనేది తగ్గిపోతుంది. స్నానం విషయంలో, భోజనం విషయంలో, నిద్ర విషయంలో ఈ నియమాలు పాటించాలి. అలాగే పూజ విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. పూజ గదిలో చాలామంది బ్రహ్మాండంగా విగ్రహాలు ఉంచుకుంటారు. మేము అక్కడి నుంచి విగ్రహం తెచ్చాం, ఇక్కడి నుంచి విగ్రహం తెచ్చామని విగ్రహాలు ఉంచుకుంటారు. కానీ ఆ విగ్రహాలకు పూజ చేసే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ విగ్రహాల దగ్గర ఉంచాలి. ఎందుకంటే విగ్రహం అంటేనే విశేషంగా గ్రహించేది, శక్తి ఎక్కువ ఉంటుంది. మీరు మామూలుగా పూజ చేసుకుని వెళ్ళిపోతే ఆ విగ్రహం శక్తి ఇల్లు తట్టుకోలేదు. అందుకని ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు ఎప్పుడూ కూడా ఆ విగ్రహం దగ్గర పూజలో ఉండేలాగా చూసుకోవాలి. పూజ పూర్తయ్యాక కూడా గ్లాసులో నీళ్ళు ఎప్పుడూ విగ్రహం దగ్గర ఉంటే మంచిది. పూజ గదిలో ఫోటోల విషయంలో కూడా ఒక జాగ్రత్త తీసుకోండి, మీకు అదృష్టం తొందరగా వస్తుంది. అదేంటంటే మనకి దేవుళ్ళలో దేవతల్లో ప్రధాన దేవతలు, పరివార దేవతలు అని ఉంటారు. ప్రధాన దేవతలు అంటే ఎవరు? లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, సీతారాములు, వీళ్ళని ప్రధాన దేవతలు అంటారు. పరివార దేవతలు అంటే ఎవరు? పరివార దేవతలు అంటే పక్కనున్న అనుచరులు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇలాంటి వాళ్ళందరినీ పరివార దేవతలు అంటారు. ప్రధాన దేవతలకు సంబంధించిన ఫోటోలు ఎప్పుడూ పూజ గదిలో తూర్పు వైపు కానీ పడమర వైపు కానీ ఉంచుకోవాలి. ఈ పరివార దేవతలు, అనుచర దేవతలు మాత్రం ఉత్తరం వైపు కానీ దక్షిణం వైపు కానీ ఉండాలి. గురుస్వరూపమైన దేవతలు ఉంటారు, అంటే దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, ఇలాంటి గురుస్వరూపాలు కూడా మనం సాధ్యమైనంత వరకు ఉత్తరం వైపు దక్షిణం వైపు ఏర్పాటు చేసుకోవటం మంచిది.
అలాగే పూజ చేసుకునేటప్పుడు చాలామంది చక్కగా పీట వేసుకొని పూజ చేసుకొని పూజ పూర్తి కాగానే వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పీట తీయటం మర్చిపోతారు, ఆసనం తీయటం మర్చిపోతారు. మనం ఏ ఆసనం మీదైతే కూర్చొని పూజ చేసుకుంటున్నామో పూజ పూర్తయ్యాక మన చేతులతో మనమే ఆ ఆసనం తీయాలి. అలా కాకుండా మనం పూజ చేసుకుని వెళ్ళిపోయాక ఇంట్లో వాళ్ళు ఎవరైనా మనం కూర్చున్న ఆసనం, పీట కానివ్వండి, లేకపోతే దర్భచాప కానివ్వండి, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళు తీస్తే పూజా ఫలితం మీకు రాదు, వాళ్ళకు వెళ్ళిపోతుంది. మీరు ఒక మంత్రం చేసుకుంటున్నారు అనుకోండి, మంత్రసిద్ధి కావాలి కదా, శక్తి రావాలి కదా, కాబట్టి ఆసనం మీద కూర్చొని పూజ చేసుకుని ఆసనం మీరే తీయాలి. మగవాళ్ళైతే దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి, ఆడవాళ్ళైతే దర్భచాప మీద కూర్చోకూడదు. ఆడవాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ లేదు. మగవాళ్ళ వరకు మాత్రం దర్భచాప మీద కూర్చొని పూజ చేస్తే మంత్రసిద్ధి అనేది తొందరగా వస్తుంది. పూజ శక్తి అనేది మీరు తొందరగా పొందవచ్చు. పూజ విషయంలో ఈ నియమాలు పాటించండి. అలాగే సాయంకాలం 6 దాటాక, చీకటి పడ్డాక ఎవరు నూనె కొనుక్కోకూడదు. ఇంటికి నూనె కానీ ఉప్పు కానీ సాయంత్రం 6 తర్వాత తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే అదృష్టం తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో గోడలకి చీలికలు, పగుళ్ళు ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. ట్యాపుల్లో నుంచి నీళ్లు కారకుండా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ట్యాప్ పూర్తిగా ఆఫ్ చేయరు, బొట్టు బొట్టు నీళ్లు బకెట్లో పడుతూ ఉంటాయి. అలా ఉండకూడదు, పూర్తిగా ట్యాప్ ఆపాలి. ట్యాప్లో నుంచి నీళ్ళు అలా బొట్టు బొట్టు పడకూడదు. అలాగే ట్యాపులకి లీకేజీలు ఉండకూడదు, ధనం నిలబడదు. విష్ణుమూర్తి నారములు జలముల్లో ఉంటాడు, అందుకే ఆయన నారాయణుడు అన్నారు. ఏ ఇంట్లో అయితే వాటర్ లీకేజెస్ ఎక్కువ ఉంటాయో ఆ ఇంట్లో డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది. వాటర్ లీకేజ్ వస్తే ఇమీడియట్గా క్లియర్ చేసుకోండి. నారములు జలములలో ఉండే నారాయణుడి అనుగ్రహం వల్ల డబ్బు నిలబడుతుంది. అలాగే ఇంట్లో అటక మీద పాత వస్తువులు ఎక్కువ రోజులు ఉండకూడదు, ఎప్పటికప్పుడు తీసేయాలి. అమావాస్య రోజు మొత్తం పాత వస్తువులన్నీ తీసేయండి. ఈ నియమం కూడా పాటించండి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆడవాళ్ళు చేతికి గాజులు, కమ్మలు ఉండేలాగా చూసుకోండి. అవి ఎప్పుడూ కూడా తీయకండి. ఆ నియమం పాటించాలి. గుమ్మానికి ఎదురుగా పాదరక్షలు, చెప్పులు ఉండకూడదు. అయితే ఆధునిక కాలంలో ఏం జరుగుతుందంటే చాలామంది ఆడవాళ్ళు ఆరోగ్య కారణాల వల్ల ఇంట్లోనే చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు. హోమ్ స్లిప్పర్స్ అంటారు, ఇంట్లోనే చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు. అందులో దోషమేం లేదు. కానీ ఆడవాళ్ళు ఇంట్లో చెప్పులు వేసుకొని తిరిగేటప్పుడు వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునో లేకపోతే ఇతర పని చేసుకుంటూనో తెలియకుండా ఆ చెప్పులు పూజ గదికి ఎదురుగా వచ్చేలాగా ఉంచుతున్నారు. ఇది కూడా దోషమే. కొంచెం ఆడవాళ్ళందరూ చూసుకోండి. మీరు ఇంట్లో వేసుకొని తిరిగే చెప్పులైనా సరే పూజ గదికి ఎదురుగా కాకుండా కొంచెం దూరంగా పెట్టుకోండి. అలాగే గుమ్మానికి ఎదురుగా కూడా చెప్పులు రాకూడదు. ఈ నియమాలన్నీ ఇంట్లో పాటించుకుంటూ ఉండాలి. ఇవన్నీ పాటించుకుంటూ ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అదృష్టం ఇంట్లో చాలా చక్కగా నిలబడుతుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. స్థిరలక్ష్మి సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహించాలంటే శుక్రవారం శుక్రహోరలో ఒక అద్భుతమైన పరిహారం చేసుకోండి. చాలా సులభం, చాలా శక్తివంతం.
ఆ అద్భుతమైన పరిహారం ఏంటంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ శుక్రహోర అని ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్నప్పుడు మీరేం చేస్తారంటే ఒక పళ్ళెంలో రాళ్ల ఉప్పు పోయండి, పసుపు కొమ్ము ఉంచండి. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో మొదటి శుక్రహోరలో పళ్ళెము, రాళ్ల ఉప్పు, పసుపు కొమ్ము. మళ్ళీ మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో శుక్రహోరలో పళ్ళెము, అందులో రాళ్ల ఉప్పు, పసుపు కొమ్ము. మళ్ళీ రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోరలో పళ్ళెము, అందులో కొంత రాళ్ల ఉప్పు, పసుపు కొమ్ము ఉంచండి. శనివారం పొద్దున స్నానం చేశాక ఈ 3 పళ్ళాల్లో శుక్రహోరలో ఉంచిన వాటిల్లో ఉన్న రాళ్ల ఉప్పు, పసుపు కొమ్ము ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. బ్రహ్మాండంగా శుక్రుడి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా శుక్రవారం శుక్రహోరలో నవధాన్యాలు ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. నవధాన్యాలు కూడా చాలా శక్తివంతమైనవి. పసుపు బట్టలో కట్టి శుక్రవారం శుక్రహోరలో నవధాన్యాలు మూట ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇదేమో పరిహారం. అలాగే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు కూడా ఉన్నాయి. కాబట్టి అదృష్టం ఎప్పుడూ కలిసి రావాలంటే ఈ ముఖ్యమైన నియమాలు పాటించండి. ఇంకా మీకు అదృష్టం కలిసి రావాలన్నా, గృహంలో స్థిరలక్ష్మి ఉండాలన్నా, సమస్త శుభాలు కలగాలన్నా ఎలాంటి ముఖ్యమైన నియమాలు ఇంట్లో పాటించుకోవాలో, ఇంట్లో ఏం చేస్తే అందరికీ అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుందో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.